సోము వీర్రాజు మొన్నటి వరకు ఆయన భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు. ప్రస్తుతం అయితే ఆయన టైం అయిపోయింది, టర్మ్ అయిపోయింది. అలాగే అధ్యక్ష పదవి కూడా ఆయన తప్పుకున్నారు. ఆ ప్లేస్లో పురంధేశ్వరి గారు వచ్చారు. ఇప్పుడు మళ్ళీ బీజేపీ అధిష్టానం ఆయనకి ఎక్కడో చోట ప్లేస్మెంట్ ఇవ్వాలనుకుంటుంది. ప్రత్యక్ష ఎన్నికల్లోకి ఆయన తీసుకురావాలనుకుంటున్నారు. అందుకే అనపర్తి నుంచి, తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం నుంచి బరిలోకి దింపబోతున్నారు అనేది. ఇప్పటికే ఆ స్థానం తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థిని ప్రకటించేసుకుంది, అక్కడ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అని. కానీ ఇప్పుడు ఆయన తప్పించి సోము వీర్రాజుని బరిలోకి దింపబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే కూటమిలో భాగంగా మొత్తం పది ఎమ్మెల్యేలు, ఆరు ఎంపీ సీట్లు దక్కించుకుంది భారతీయ జనతా పార్టీ. ప్రధానంగా విశాఖ సౌత్ కానీ, అలాగే విశాఖ సారీ నార్త్ కానీ, అలాగే అక్కడి నుంచి విష్ణుకుమార్ రాజుని, అలాగే జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి ఆల్రెడీ ఉన్నారు, అలాగే పి గన్నవరం ఇది కూడా టీడీపీ సంబంధించిన సీటే, మొన్న ఆయన రాజేష్కి ఇచ్చారు. ఇప్పుడు ఆ ప్లేస్లో అయ్యాజీ వేమ అక్కడ పోటీ చేస్తారు అనేది, అలాగే అనపర్తి నుంచి సోము వీర్రాజు పోటీ చేస్తారు అనేది, ఇవి అయితే దాదాపుగా పేర్లు ఖరారు చేశారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో టీడీపీ తరపున పోటీ చేసి అనపర్తి నుంచి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గెలిచారు. అదే టైంలో రెండు వేల పంతొమ్మిదిలో Jagan వేవులు ఆయన ఓటమి పాలయ్యారు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో గెలుస్తామనే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి సమయంలో సడన్గా ఈ మార్పులు అంటే ఒక్కసారిగా ప్రధానంగా అక్కడ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నియోజకవర్గం, అందుకే అక్కడ తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్సీపీ కానీ రెండు చోట్ల కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థులే ఉన్నారు. పైగా కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ అక్కడ కాస్తంత తక్కువ. రెడ్డి సామాజిక వర్గం ఓటు బ్యాంక్తో పాటు బీసీ ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంటుంది, ఇంకా ఎస్సీ ఎస్టీ ఓట్ బ్యాంక్ ఎలాగా ఉంటుంది. కాపు సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థిని అక్కడ పెట్టడం అంటే సామాజిక వర్గం పరంగా ఓటు బ్యాంకు ట్రాన్స్ఫర్ అవ్వాలి, అలాగే తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంక్ కూడా భారతీయ జనతా పార్టీకి ట్రాన్స్ఫర్ చేయగలగాలి. అయితేనే సోము వీర్రాజు గెలుపు అనేది అక్కడ సాధ్యమవుతుంది. లేదు అంటే అక్కడ భారతీయ జనతా పార్టీ మీద వ్యతిరేకత ఉన్న, కాపు సామాజిక వర్గం బలం అక్కడ పెద్దగా లేకపోయినా ఖచ్చితంగా మళ్ళీ అక్కడ వైసీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది అనేది విశ్లేషకులు చెబుతున్నమాట. ఇటువంటి నేపథ్యంలో ఇది ప్రయోగం అని అనుకోవాలా, లేదంటే భారతీయ జనతా పార్టీకి సోము వీర్రాజు గారికి ఒక పరీక్ష అనుకోవాలా అనపర్తి నియోజకవర్గం సీటు? చూద్దాం ఏం జరుగుతుందో.